Praise the Lord. ఈరోజు వాక్యాంశము ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం. ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. చక్కని మాటలు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నాడు అపోస్తలుడైన పౌలు. నిజంగా మన దీన శరీరం అంట మనది. నిజమే, మన దీన శరీరమే, కానీ ఆయన తన మహిమగల శరీరానికి సమరూపంగా మార్చుకుంటాడు. నిజంగా అలా సమరూపంగా మార్చినప్పుడే ఆయన మనం ఆయన రాజ్యానికి వారసులం అవుతాం. కాబట్టి మన దీన శరీరాన్ని ఆయన మహిమగల శరీరానికి సమరూపంగా మారుస్తాడు అన్న మాటను బట్టి మనం చాలా సంతోషపడదాం. ఈరోజు ధైర్యం కలిగి మనం బహుధైర్యంగా మన ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్దాం. సహోదరి సహోదరుడా, మరి వింటున్న నీలో ధైర్యంగా అనిపిస్తుందా? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకో. నీవు ప్రభువుని చేరాలని ఆశతోనే జీవిస్తున్నావా? ప్రభు సారూప్యంలోకి నువ్వు మారగలిగితేనే ఆయన రాజ్య వారసత్వం నీకు ఉంటుందని నీకు అర్థమవుతుందా? నీ దీని శరీరం ఆయన మహిమగల శరీరానికి సమరూపంగా మార్చగల సమర్థుడు యేసు మాత్రమే అని నీవు అర్థం చేసుకో. ఏది ఏమైనా క్రీస్తుని గురిగా చేసుకుని నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలని మాత్రం నువ్వు గమనించాలి. దీన శరీరము ప్రభు యొక్క మహిమగల శరీరమునకు సమరూపంగా మారడం అంటే అర్థం సంపూర్ణతలోకి రావడం అనమాట. మనది దీన శరీరమే, శరీరంలో ఎప్పుడు ఏదో ఒక బలహీనత ఉంటుంది. కాబట్టి ఆయన మహిమగల శరీరానికి మరి సమరూపంగా రావాలంటే ఆ సంపూర్ణతలోకి, ఆయన సంపూర్ణుడు కనుక, పరిశుద్ధుడు కనుక ఆ పరిశుద్ధతలోకి సంపూర్ణతలోకి రావడం అని అర్థం. ఆ విధంగా మన దీన శరీరాన్ని ఆ సంపూర్ణతలోకి పరిశుద్ధతలోకి నడిపించాలంటే మన వల్ల కాదు, కానీ ప్రభు మాత్రమే ఆ పని చేయగలడు. మనం ఎందుకంటే ఏదో ఒక విధంగా మనలో పాపము దోషము ఏలుబడి చేస్తూ ఉంటాయి. కంటి చూపు, నోటి మాట, క్రియలు, తలంపుల, ఆలోచనల ద్వారా కూడా నిత్యము ఏదో ఒక తప్పు మనలో జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ దీన శరీరము ఆయన మహిమగల శరీరానికి సమరూపంగా అనగా ఆ సంపూర్ణతలోకి మనం రావాలంటే ఖచ్చితంగా ప్రభుని ఆశ్రయించాలి. ఆయనే దాన్ని చేయుటకు సమర్థుడు. కాబట్టి సహోదరి సహోదరుడా, నీ దీన శరీరం ఆయన మహిమగల శరీరంకు సమరూపంగా మార్చబడాలంటే నీవేం చేయాలో తెలుసా? ప్రతి పాపమును విడిచిపెట్టాలి. నీవు ఆయనకి ఇష్టమైన రీతిలో జీవించాలి. వాక్యానుసారమైన జీవితం చాలా ముఖ్యం సుమా. ముఖ్యంగా వాక్య వ్యతిరేకంగా నువ్వు ఏది చేసినా ఇప్పుడే విడిచిపెట్టు. ప్రభు మాట వినే వ్యక్తిగా, ఇంకా ఆయన మాటకు లోబడే వ్యక్తిగా నీవు ఉండాలి. అన్నిటికీ మించి ఆయన్ను చేరుకోవాలన్న బలమైన ఆశ నీవు కలిగి ఉండాలి. ఇవన్నీ నువ్వు కలిగి ఉంటే ఖచ్చితంగా నీ దీన శరీరాన్ని ఆయన మహిమగల శరీరానికి సమరూపంగా ఆయన మార్చగలడు. సమస్తమును తనకు లోబోర్చుకొన జాలనే శక్తిని బట్టి ఆయన నీ ప్రతి పాపమును కొట్టివేయగలడు, నిన్ను పరిశుద్ధతలోకి నడిపించగలడు. ఆ సంపూర్ణత, పరిపూర్ణత అనేవి నీలో ఇవ్వడానికి ప్రభు మాత్రమే సమర్థుడు. కాబట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడిని యేసువైపు చూస్తూ ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా మరి ఆయన చేరుకోవాలని బలమైన ఆశ కలిగి ఉంటే నీ దీన శరీరాన్ని ఆయన మహిమగల శరీరంగా మార్చుకుని ఆయన రాజ్య వారసుడిగా నిన్ను స్థిరపరుస్తాడు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మోకరించు, ప్రతి పాపాన్ని ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టు. ఆమేన్.